Hi, hello, welcome to JSR media. YCP త్రిశూల వ్యూహం, గెలుపు కోసం అభ్యర్థుల ప్రచారం, వాళ్ళ కోసం jagan ప్రచారం. రెండోసారి అధికారమే లక్ష్యంగా అధికార పార్టీ వైసీపీ దూకుడుగా వెళ్తుంది. అభ్యర్థులు తమ గెలుపు కోసం వాళ్ళు కష్టపడుతున్నారు. వాళ్లను గెలిపించడం కోసం అధినేత సీఎం వైఎస్ jagan mohan reddy కష్టపడుతున్నారు. jagan కోసం తాము సైతం అంటూ కొత్తగా వీళ్ళు రంగంలోకి దిగారు. వైసీపీ కోసం విదేశాల నుంచి రెక్కలు కట్టుకొని వాలారు. త్రిశూల వ్యూహంతో ముందుకు సాగుతుంది వైసీపీ. అసలేంటి ఈ త్రిశూల వ్యూహం? లోకల్గా తమ గెలుపు కోసం వైసీపీ అభ్యర్థుల ప్రచారం, వాళ్ళ గెలుపు కోసం సిద్ధం అంటూ jagan ప్రచారం, jagan కోసం తామంతా సిద్ధం అంటూ ఎన్ఆర్ఐలు ప్రచారం. ఏపీ ఎన్నికల్లో గెలుపు కోసం వైసీపీ అభ్యర్థులు కష్టపడుతుంటే వాళ్లను గెలిపించడం కోసం కాలికి బలపం కట్టుకొని రాష్ట్రమంతా సుడిగాలి ప్రచారం చేస్తున్నారు cm jagan. మొదట సిద్ధం, తర్వాత మేమంతా సిద్ధం అంటూ సభలు, బస్సు యాత్రలో ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు jagan. తాజాగా దేశ విదేశాల నుంచి వచ్చిన ఎన్ఆర్ఐలు మేము సైతం అంటూ వైసీపీ కోసం ప్రచారానికి సిద్ధమయ్యారు. ప్రచార పర్వంలో త్రిశూల వ్యూహంతో ముందుకు దూసుకుపోతుంది వైసీపీ. సిద్ధం అంటూ jagan ప్రచారం చేస్తుంటే jagan గెలుపు కోసం తామంతా సిద్ధం అంటున్నారు ఎన్ఆర్ఐలు. వైసీపీకి మద్దతుగా ఏపీలో ప్రచారం చేపడుతున్న ఎన్ఆర్ఐలు ఇవాల్టి నుంచి బస్సు యాత్రకు సిద్ధమయ్యారు. వీళ్ళంతా బృందాలుగా విడిపోయి 4 బస్సుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల ప్రచారానికి సిద్ధమయ్యారు. వైసీపీకి ఓటు ఎందుకు వేయాలో ప్రజలకు వివరిస్తున్నారు. ఈ బస్సు యాత్రను సజ్జల ప్రారంభించారు. ఇవాళ jagan షెడ్యూల్ ఏంటో తెలుసుకుందాం. ఇక ప్రచారానికి ఒకరోజు బ్రేక్ ఇచ్చిన jagan తాడేపల్లిలోని తన నివాసంలో ఇప్పటి వరకు జరిగిన ప్రచారంపై సమీక్ష నిర్వహించారు. ఈ సమీక్ష తర్వాత మరింత ఉధృతంగా ప్రచారం నిర్వహించడానికి సిద్ధమయ్యారు. నిత్యం 4 లేదా 5 నియోజకవర్గాలను కవరు చేసే విధంగా jagan ప్రచారం ఉంటుందని వైసీపీ వర్గాలు చెబుతున్నాయి. ఇక శుక్రవారం 3 పార్లమెంట్ నియోజకవర్గాల పరిధిలో ఎన్నికల ప్రచారం చేయనున్నారు jagan. ఉదయం నర్సాపురం స్టీమర్ సెంటర్లో జరిగే సభలో jagan పాల్గొంటారు. మధ్యాహ్నం 12:30కి పెద్ద కూరపాడు క్రాస్ రోడ్ సెంటర్లో సభకు హాజరవుతారు. ఆ తరువాత 3 గంటలకు కనిగిరి పామూరు బస్టాండ్ దగ్గర జరిగే సభలో jagan పాల్గొంటారు. అటు వైసీపీ అభ్యర్థుల ప్రచార తీరు, ఇటు jagan సభల హోరు, మరోవైపు ఎన్ఆర్ఐల బస్సు యాత్రలు జోరు.
ఇలా త్రిశూల వ్యూహంతో వైసీపీ ముందుకు దూసుకుపోతుంది. చూశారు కదండి, ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం JSR మీడియాని చూస్తూనే ఉండండి.